హలో అందరికీ, ఇప్పుడు నేను చూపిస్తున్నది సౌత్ కొరియాలో ఉన్నానని చెప్పాను కదా. ఇప్పుడిప్పుడే క్లైమేట్ వచ్చింది, కొంచెం పాజిటివ్ లెక్క వస్తుంది. ఇన్ని రోజులంతా చలి ఎక్కువగా ఉండింది, అందుకు బయట వచ్చేదానికి చాలా భయపడుతూ ఉన్నాము. ఇప్పుడు వచ్చింది కొంచెం కొద్దిగా ఇంక్రీజ్ అవుతుంది టెంపరేచరు, అందుకనేసి బయలుదేరినాం బయట వెళ్ళడానికి. ఇక్కడ వచ్చింది cheonan సిటీ హాల్ ఇది. ఇక్కడంతా ట్రావెల్ బస్సెస్, లాంగ్ జర్నీకి వెళ్ళే బస్సెస్ ఇదంతా, అందుకనే వచ్చాము. ఇదంతా ప్లేస్ ఏమో బాగానే ఉంది, కానీ ఆ ప్లేస్ లేకంతా అంతా ఫ్లవర్స్ వస్తే కానీ ఇంకా బాగుంటుంది చూసేదానికేమో. ఇప్పుడు మాత్రానికి ఫ్లవర్స్ లేక చెట్లన్నీ బాగాలేవు చూసేదానికి. ఇంకొచ్చిందే ఏమి బస్ ఇది వచ్చింది, ఎక్కడెక్కడ ఏమి అనేసి వాళ్ళు కొరియాలో పెట్టినారు. ఇంకా మనకు కొరియా తెలియదు కాబట్టి ఆమెను అడుగుతా అంటే ఆమె ఎక్స్ప్లెనేషన్ చేస్తుంది. ఏ ఏ ప్లేసులు తోడుకొని పోతారు ఏమి అని అడుగుతా అంటే ఇక్కడెక్కడ అని చెప్పి ఆమె అందరికీ ఎక్స్ప్లెనేషన్ చేస్తూ ఉంది. వచ్చింది ఇదంతా చుట్టూ వచ్చింది, బాగా ప్రశాంతంగా ఉంది ప్లేసు. జనాలు ఈ వ్యూ చూసేదానికి చాలా అందంగా ఉంది, చాలా బాగుంది. వాటర్ స్లోగా కొద్దిసేపు పడతా మళ్ళీ స్లోగా మూవ్ అవుతూ ఉండే వాటరు. కొరియన్స్ ఇండియన్ చాలా రెస్పెక్ట్ ఇస్తారండి, ఎందుకంటే వాళ్ళకు ఇండియన్స్ అంటే చాలా ఇష్టం. అంటే ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోలు చూడాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.